సరస్వతి వార్డెన్ స్పృహలోకి రాగానే పక్కనున్న నర్స్ పైకి లేవబోతున్న సరస్వతి వార్డెన్ని, మేడం మీరు రెస్ట్ తీసుకోవాలి, కదలకండి అని అంటూ ఉండగా, నేను అమరేంద్ర గారితో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. సరే మేడం, నేను పిలుచుకొస్తాను అంటూ నర్స్ అమరేంద్ర దగ్గరికి వెళ్ళగా అమర్ రాథోడ్ ఇద్దరు సరస్వతిని కలవడానికి రూమ్లోకి వస్తారు. చెప్పండి మేడం అని అమర్ అడుగుతుండగా, నేను ఒక మీకు విషయం చెప్పాలి అని అంటూ ఉంటుంది సరస్వతి. చెప్పండి అంటూ అక్కడే కూర్చుంటాడు అమర్. మీపై దాడి చేసిందెవరో, ఆ రోజు ఆరు చావుకి కారణమెవరో మీకు చెప్పాలి అని అంటూ ఉంటుంది సరస్వతి. చెప్పండి మేడం అని ఆతృతగా సరస్వతి చెప్పే మాటల కోసం వింటూ ఉంటాడు అమర్. మీరు ఒక మనిషిని మీ పక్కనే పెట్టుకున్నారు, తను ఒక విష పాముతో సమానం అని అంటూ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. డోర్ దగ్గర నిలబడి ఆ మాటలన్నీ వింటున్న మనోహరి ఎలాగైనా సరస్వతి నిజం చెప్పకుండా ఆపాలని మంటలు ఆర్పడానికి ఏర్పాటు చేసిన ఒక సిలిండర్ని చేతుల్లోకి తీసి ఆ రూమ్ నిండా పొగ వచ్చేలా స్ప్రే చేస్తూ ఉంటుంది. దాంతో రూమ్ నిండా పొగ నిండిపోతుంది. పొగ నిండిపోవడంతో అమర్, రాథోడ్, సరస్వతి కళ్ళు తెరవలేకపోతూ ఉంటారు. రూమ్ నిండా పొగ కొడుతూనే ఉంటుంది మనోహరి. సరస్వతి అమర్కి నిజం చెప్పేస్తుందా? అమర్ నిజం తెలుసుకోగలడా? మనోహరి ఆట కట్టేదెలా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.